రోజుల క్రితం జర్నలిస్టులపై కాంగ్రెస్ కార్యకర్త చేసిన అనుచిత వ్యాఖ్యలను మండలంలోని అఖిలపక్ష పార్టీలు B R S, B J P, C P M, T D P, C P I, C P M, C P I M L, New Democracy అలాగే ఎంఆర్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. సోమవారం ఆయా పార్టీల ఆధ్వర్యంలో అనుచిత ఆరోపణలు, వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ జర్నలిస్టులకు అండగా నిలిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు సీతాయిగూడెం మాజీ సర్పంచ్ పాండ్ల అంజన్రావు, బెడ్డలపాడు మాజీ sarpanch Pusam Venkateswarlu, B R S party S T cell ప్రధాన కార్యదర్శి కేలోతు శ్రీనివాస్ నాయక్ పలువురు పాల్గొన్నారు.
రోజున ప్రజలకి ప్రభుత్వానికి మధ్య సమాచారాన్ని చేరవేసేది మన పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే ప్రజలకి ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలకి అధికారులకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తారు. గత రెండు రోజుల క్రితం తిప్పనపల్లి గ్రామంలో అధికార పార్టీ నాయకులు అధికార గర్వంతో మీడియా మిత్రుల మీద మీ అంతు చూస్తామని చెప్పేసి ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా ఫోన్లో రికార్డ్ చేసి మరి వీడియో పెట్టినారు. దీనికి మనం దీన్ని మనం గమనించినట్లయితే అధికార గర్వం, అధికార దాహం ఏ రేంజ్ లో ఉందో మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకనంటే ఒక ప్రజలకు ఒక మీడియా మిత్రులు ఒక దగ్గరికి వెళ్ళిండానంటే ప్రజలకి ఒక సంక్షేమ పథకాలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మా గోడు మీడియా ద్వారా వెళ్ళబుచ్చుకున్నామని చెప్పేసి ముందుకు వస్తారు. అది తీయటం, దాని సమాచారం ప్రజలకి నుంచి అధికారులకి, అధికారుల నుంచి ప్రభుత్వానికి తెలియజేయడం అనేది మీడియాగా వారి బాధ్యత. మీడియా ఉన్నది అందుకే. కానీ అట్లాంటి మీడియాను కూడా అధికార దాహంతో మీరు మీడియా అంతు చూస్తామని చెప్పేసి చెప్పడం అనేది మేము టీఆర్ఎస్ పార్టీ చండ్రుగొండ మండల కమిటీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు వాక్ స్వాతంత్రం హక్కు ఇచ్చారు. ఎందుకంటే మాట్లాడుకోవచ్చు, అది సామాన్య మానవుడికి అందరికి హక్కు ఉన్నది. అలాంటప్పుడు విలేకరులకు హక్కు ఉన్నది. ఆ హక్కుని మీరు వీడియో తీసి దాన్ని మీరు ఎందుకు వీడియో తీశారని చెప్పేసి అధికార దాహంతో ఆ మీరు చేయడం అనేది మీ యొక్క అధికార దాహం నిదర్శనం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారాలు ప్రభుత్వాలు మారుతా ఉంటాయి. ఇక నుంచి మీడియా మిత్రులకి చండ్రుగొండ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చెప్పేది ఏంటంటే మీడియాకి మా పార్టీ అండగా ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని మేము ఖచ్చితంగా చండ్రుగొండ మండల కమిటీ తరఫున ఖండిస్తాము.
నమస్కారం. ఈ గత రెండు మూడు రోజుల నుంచి ఈ సోషల్ మీడియాలో ఈ పత్రిక పేపర్లో ఇందిరమ్మ ఇల్లు గురించి గొడవ జరుగుతున్నట్టు మాకు కొద్దిగా పార్టీ తరఫున మాకు విషయం తెలిసింది. అటు విషయం మీద ఆరా తీయగా గత ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తిప్పనపల్లి గ్రామంలో అసలైన అర్హతులకి అంటే నిజమైన పేదవాళ్ళకి రాకుండా ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు భూస్వామి ఉన్నోళ్ళకి ఇల్లు వచ్చినట్టు, అసలు అర్హులకి ఇల్లు రానట్టు, వికలాంగులు వికలాంగులు వితంతువులకు ఇల్లు రాకుండా ఉందట. ఆ విషయం మీద వాళ్ళు అధికారులు చెప్పలేక విలేకరికి చెప్పడం జరిగింది. ఆ విలేకరి వాళ్ళ వాయిస్ తీసుకొని వాళ్ళ ప్యాక్ తీసుకొని వాళ్ళకి ఏముందో చూసుకొని ఆయన పేపర్ రాయడం వాట్సాప్లో పెట్టడం జరిగింది. ఆ విషయం మీద ఊరు గ్రామ పెద్దలు ఆ విలేకరిని బెదిరించడం, ఆ విలేకరిని అవగాహనగా మాట్లాడటం, ఆ విలేకరి సంగతి చూస్తామని చెప్పడం ఇది మంచి పరిణామం కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది ఈ విషయం మీద ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది. దాంతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కూడా విలేకరులకి, ప్రింట్ మీడియా కానీ అందరికీ మద్దతుగా ఉంటుంది. అలాంటి వారిని దాడి చేస్తే ఊరుకునేది లేదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది. దాన్ని జీర్ణించుకునే వాళ్ళు భౌతికంగా దాడి చేస్తాం, ఇబ్బంది పెడతాం, వాళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళ ఏ ఊరు, వాళ్ళది ఏ ఎక్కడ అని చెప్పడం ఇది పద్ధతి కాదు.
ఈ రోజున ప్రజలకి.
చండ్రుగొండ మండల సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శిగా మాట్లాడుతుంది. విలేకరులపై దాడిని ఖండించాలని మా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న విలేకరులపై అది అకాలంగా దాడులు చేయడం అనేది మేము తీవ్రతంగా ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే ప్రజల కోసం వార్తలు రాసే విలేకరులే మనం కాపాడుకోవాలని, ప్రజల కోసం సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎంతైనా మనం గౌరవించాలని, అదేవిధంగా ఏ వార్త అయినా వాళ్ళు రేత్రి పొగులు అనకుండా ఛేదించి మన ప్రజల్లోకి తీసుకురావడం వల్ల మనకి అన్ని విధాలైన వార్తలు మనకు వస్తున్నాయి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఏ విధంగా తప్పుడు వార్తలు రాయలేదు. ఏదన్నా ఉంటే కనుక దాని గురించి మనం కూడా తెలుసుకొని దాన్ని ఖండించడానికి మేము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం.
నా పేరు చేపలమడుగు రామరాజు, మాజీ M P T Chandrugonda, present B R S party S L మండల అధ్యక్షుడిని. గత మూడు రోజులుగా పత్రికా విలేకరుపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేయుచున్న తీరుని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి సమస్యలను నేరుగా ప్రజల నుండి ప్రభుత్వానికి చేరవేసే పనిలో ప్రతి రోజు నిమగ్నమై ఉండే విలేకరులు జీతభత్యాలు లేని ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు ప్రజల నుండి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని అధికారులకు తెలియజేసే మధ్యవర్తిగా నిర్వర్తించే వృత్తి అది. అది బీద బీద అంటే పేద ప్రజలు అధికారులకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న సమస్యల్ని దూరంగా పోయి ఆఫీసులో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న బీద ప్రజలు తమ విలేజ్లో ఇండ్లు అంటే ఈ మధ్య ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. గూడు లేని నిరుపేదలు మరి ఆ గూడు కోసం ఇందిరమ్మ ఇల్లు కావాలని అడగగా విలేకరే తెలంగాణ కేసరి విలేకరే జాఫర్ గారు మరి తిప్పనపల్లి గ్రామంలో సందర్శించే టైంలో గూడు లేని నిరుపేదలు మరి మాకు గూడు మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మాకు ఇల్లు రాలేదని చెప్పుకోవడం జరిగింది. అదే సమస్యనే మరి అధికారుల దృష్టికి తీసుకుపోయే ఉద్దేశంతో ఆ విలేకరి సోషల్ మీడియాలో పేపర్లో రాయడం జరిగింది. మరి అలాంటి మంచి పద్ధతిని ఇదే విషయంపై ఆ గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విలేకరుపై విలేకరిపై వ్యక్తిగత ఆరోపణలు చేయటం సరికాదని, ఆ విలేకరి మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడటం దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఈ చండ్రుగొండ సిపిఎం పార్టీ మండల కార్యదర్శిగా ఈ విలేకరులపై దాడిని నేను ఖండిస్తున్నాను. నా పేరు పెద్దిని వేణు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ఈ విలేకరులు అనేటోళ్ళు ప్రజలకి, నాయకులకి, ప్రభుత్వానికి అందరికీ వారధిగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదో మంచి జరిగినప్పుడు రాస్తే మీరు తప్పట్లు కొట్టి ఏదో జనం చెప్పిన మాటలు ప్రజల్లో ప్రజల మాటనే మనకి వినిపిస్తారు తప్ప వాళ్ళు సొంతంగా రాస్తే ఎవరు మనం కూడా ఊకోం. కాబట్టి అక్కడ ఉన్న జనమే ఐదు వందలు ఇస్తేనే ఇల్లు ఇస్తారా, ఐదు వేలు ఇస్తేనే ఇల్లు ఇస్తారా అనే వార్తే పెట్టిండు తప్ప ఐదు వేలు తీసుకుని మళ్ళీ ఏరియా ప్రజలకి తెలవజేయటమే కదా వాళ్ళ వారధి చేసే పని. దానికోసం దీన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం.